టెంపుల్ క్రాస్ రోడ్ దగ్గర ఆ, బస్సు బోల్తా పడి సుమారుగా తొమ్మిది మంది మృతి చెందడం, అందులో పది మందికి తీవ్ర గాయాలు అవటం ఆ, మనందరికీ కూడా తెలుసు. నిజంగా చాలా దురదృష్టకర సంఘటన. వాళ్ళు ఎంతో దూర ప్రాంతాల నుంచి దేవాలయాలన్నీ కూడా దర్శించుకోవాలనే ఉద్దేశంతో సింహాచలం వెళ్ళి, సింహాచలం నుంచి అరకు మీదుగా భద్రాచలం వెళ్ళి అక్కడి నుంచి ఆ, రావాలి వెళ్ళాలి అని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళందరూ కూడా ఒక బస్సు బుక్ చేసుకుని రావడం జరిగింది. మాక్సిమం అందరూ కూడా చిత్తూరు డిస్ట్రిక్ట్, మాక్సిమం అందరూ కూడా చిత్తూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు. ఆ, కొంతమంది బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది పలమనేరు టౌన్ నుంచి కూడా ఉన్నారు. సో ఓవరాల్ గా thirty seven members with driver తో కలిపి థర్టీ సెవెన్ మెంబర్స్ అందులోని ప్రయాణం చేస్తున్నారు, ఇద్దరు డ్రైవర్లతో కలిపి. అందులోని తొమ్మిది మంది ఆ, మృతి చెందడం జరిగింది మృతి చెందడం జరిగింది. అందులో పలమనేరు టౌన్ నుంచి ఒక ఇద్దరు, చిత్తూరు టౌన్ నుంచి ఒక ఇద్దరు, అదేవిధంగా తిరుపతి నుంచి ఒకరు, తెనాలి నుంచి ఒకరు, బెంగళూరు నుంచి ఒకరు, ఇంకొక బెంగళూరు బెంగళూరు నుంచి ఇంకొకరు. ఓవరాల్ గా ఆ, నరసింహపల్లి విలేజ్, తానవనంపల్లి మండలం, చిత్తూరు డిస్ట్రిక్ట్, అక్కడ నుంచి ఒకరు. అంటే ఓవరాల్ గా ఐదుగురు మహిళలు, ఆ, నలుగురు పురుషులు ఇందులో చనిపోవడం జరిగింది. ఆ, చాలా మంది అక్కడ క్షతగాత్రులను చూస్తే కనుక నిజంగా చాలా బాధ అనిపించింది. వాళ్ళు చెప్తున్నారు, early morning four thirty five ఆ టైంలో మేము అందరం పడుకుని ఉన్నామమ్మ, పెద్ద పెద్ద మాకు ఆ టైంకి సిగ్నల్ కూడా లేదు. ఆ నియర్ బై వచ్చిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని చూసి డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా నియర్ బై అందరూ వచ్చి ఇమీడియట్ గా మమ్మల్ని అందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి చెప్పారు. ఇమీడియట్ గా గౌరవ ఆ, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ, మన లోకల్ ఎమ్మెల్యే శిరీష గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, police department, fire department, S D R F department అన్ని కూడా ఇమీడియట్ గా వచ్చి రెస్క్యూ ఆపరేషన్స్ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ చిత్తూరు హాస్పిటల్ కూడా క్షతగాత్రులందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందించేదానికి రాజమండ్రి నుంచి కూడా కొంతమంది ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసి వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇమీడియట్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు ఇప్పుడు వెళ్ళి అందరితో కూడా మాట్లాడాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క దయనీయమైన గాథ. ఒక ఆమె నా కొడుకు, నా కూతురు, అల్లుడు చనిపోయారమ్మా అని చెప్పి ఒక ఆమె బాధపడడం, ఇంకొక ఆమె అయితే నా భర్త నా కళ్ళ ముందే చనిపోయాడమ్మా అని చెప్పడం నిజంగా చాలా దురదృష్టం నిజంగా. ఎందుకంటే ఇటువంటి పర్యాటక ప్రదేశాలకు వచ్చేటప్పుడు వాళ్ళు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో వస్తారు, తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్తారు అనుకునే పరిస్థితి నుంచి చిన్న చిన్న తప్పిదాల వల్ల లేకపోతే దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా. ఆ దీనికి కూడా గవర్నమెంట్ మార్నింగ్ నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఒక పక్క నుంచి నన్ను సంఘటనా స్థలానికి అదేవిధంగా హాస్పిటల్ కి ఆ, వెళ్ళమని చెప్పడం, ఇన్ఛార్జ్ మినిస్టర్ గుమ్మడి సంధ్యారాణి గారు, అదేవిధంగా రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు రావటం కూడా జరిగింది. ఆ, ఇప్పుడే గవర్నమెంట్ కూడా, స్టేట్ గవర్నమెంట్ కూడా మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది ఆ, మృతుల కుటుంబాలందరికీ కూడా. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు లక్షల రూపాయలు మృతులకి ఎక్స్గ్రేషియా, అదేవిధంగా తీవ్రంగా గాయపడిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఆ, ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ గా వీళ్ళందరినీ కూడా చిత్తూరు ప్లేస్ కి, వాళ్ళ ప్లేస్ కి, చిత్తూరు డిస్ట్రిక్ట్ కి ఇక్కడ కలెక్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిపి ఒక రెండు బస్సులు కూడా అరేంజ్ చేసి, ఆ బస్సులు కూడా స్లీపర్ బస్సులు అరేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా దెబ్బలు తగిలి ఉన్నారు, కూర్చోలేరు అంత దూరం కాబట్టి ఒక స్లీపర్ బస్సెస్ అరేంజ్ చేసి ఆ డ్రైవర్స్ కూడా ప్రాపర్గా పెట్టి క్షేమంగా వాళ్ళందరినీ కూడా చిత్తూరు అక్కడికి చేరుస్తాం. చిత్తూరు కలెక్టర్ గారు వాళ్ళందరినీ అక్కడి నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ కి అక్కడి నుంచి వాళ్ళు సురక్షితంగా వాళ్ళ గ్రామాలకి చేరవేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మృతుల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు కూడా మాక్సిమం కొంతమంది ఆరుగురు ఇక్కడే ఉన్నారు. ఒక ముగ్గురు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడికి చేరుకుంటున్నారు. పోస్ట్ మార్టం లో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత వాళ్ళ ఆ మృతుల కుటుంబాలకి ఆ వాళ్ళని కూడా బాడీస్ ని కూడా అప్పచెప్పి వాళ్ళ ప్లేసెస్ కూడా తరలించడం జరుగుతుంది. ఆ, నిజంగా ఇటువంటి సంఘటనలు జరగకూడదని ఇందాకే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా మేము మాట్లాడుకుని, ఇంతకు ముందు ఒక సిస్టమ్ ఉండేది. వింటర్ టైంలో పొగమంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, విజిబిలిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి morning night ten o'clock నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఈ పాసింజర్స్ వెహికల్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిని ఆఫ్ చేశారు. మళ్ళా తిరిగి అది కంటిన్యూ చేయాలి. ఇంతకుముందు మేము అరకు పాడేరు రోడ్లు అయితే అవి ఇప్పటికీ కూడా అమలవుతున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఈ ఏరియాలో కూడా కొంచెం టూరిజం పెరిగింది. మారేడుమల్లి ఇటువైపు అంతా కూడా టూరిజం పెరిగింది కాబట్టి డెఫినెట్ గా ఈ నిబంధనలు ఇక్కడ కూడా ఉండాలి అని ఒక దృక్పథంతో ఈ రోజు నుంచి అవి కూడా అమలు చేసేదానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటు ఒక రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఆర్టీఓస్ కి కూడా ఒక ఇన్స్ట్రక్షన్ కూడా, అంటే వాళ్ళకి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఏదైతే చాలా మంది చిత్తూరు అటువైపు ఉన్న వాళ్ళకి ఈ ఘాట్ రోడ్ ప్రయాణం చేయటం కానీ డ్రైవింగ్ కానీ రాదు. ఎందుకంటే వీళ్ళకి కంటిన్యూ టర్నింగ్స్ ఉంటాయి కదా, వీళ్ళకి స్పెషలిస్టులు ఉంటారు. ఆ ఇటువంటి ప్లేసెస్ కి ప్యాసింజర్స్ ని పంపించేటప్పుడు కంపల్సరీగా డ్రైవర్ కి ఘాట్ రోడ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండేటట్టుగా చేస్తే బెటర్ అని చెప్పి ఇప్పుడే మేము మాట్లాడుకోవడం జరిగింది. దానికి కూడా ప్రతిపాదన కూడా పంపించి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ ప్రతిపాదన కూడా అమలయ్యేటట్టుగా చేస్తాం.
మేడం గతంలో కూడా
ఈ నైట్ ట్రావెల్ తగ్గించడానికి కంపల్సరీగా చెక్ పోస్ట్.
మేడం, తరచూ ప్రైవేట్ ట్రావెల్ బస్సులే ప్రమాదాలకు గురవుతున్నాయి. దీని మీద.
యాక్చువల్ గా మీరు అన్నది కూడా కరెక్టే. ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ అనే కాదు, అజాగ్రత్త ఒకవైపు నుంచి కనిపిస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో దురదృష్టం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు ఇందాకే బస్సుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుని నాకు ఇవ్వడం జరిగింది. ఇది ఏపీ పర్మిట్ ఉన్న బస్సు, ఇది travel bus up to twenty seven November వరకు కూడా దీని పర్మిట్స్ అన్ని ఉన్నాయి. డ్రైవర్ కి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేసే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని కూడా పర్ఫెక్ట్ గానే ఉన్నాయి.
మేడం గారు.
కానీ అతి అంటే నైట్ అక్కడ దురదృష్టవశాత్తు జరిగింది. అది నేను వెళ్ళి ఆ ప్లేస్ చూసి వచ్చాను. ప్లేస్ చూసి వస్తే ఆ టర్నింగ్ వెంటనే కంటిన్యూస్ టర్నింగ్స్, ఆ టర్నింగ్ లో ఒక చిన్న హిల్ కి సంబంధించిన చిన్న అప్ ఉంది. అతను చూసుకోలేదో లేకపోతే కనిపించలేదో, డ్రైవర్ ఓవర్ స్పీడ్ లో ఉన్నాడో, what ever it may be, ఏం జరిగినా దాని మీద నుంచి రావటం ఆటోమేటిక్ గా బస్సు బోల్తా పడింది. అంటే నాకు తెలిసి టూ టర్న్స్ అయింది బస్సు కూడా. అందువల్ల మనకేంటంటే డ్రైవర్ సీటు కూడా పైకి కనిపించి కిందకి కనిపిస్తుంది. మనకేంటంటే ఆ రోడ్.